హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి బ్రాండెడ్ kajaria tiles అండి. ఈ kajaria tiles అనేవి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ లో మనం వేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ గా ఎంత బడ్జెట్ అవుతుంది, టైల్స్ కి ఎంత బడ్జెట్ అవుతుంది, సిమెంట్ కి ఎంత బడ్జెట్ అవుతుంది, సిమెంట్ కింద వేసుకునే శాండ్ లేకపోతే డస్ట్ కి ఎంత కాస్ట్ అనేది అవుతుంది, వేసినందుకు లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు ప్రెజెంట్, టోటల్ గా ఎంత బడ్జెట్ అనేది అవుతుంది, మనం ఎంత అమౌంట్ అనేది మన దగ్గర పెట్టుకుంటే ఈ వర్క్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వర్క్ అనేది చేయించుకోగలం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. అయితే టూ బై ఫోర్ టైల్స్ అనమాట. అంటే చిన్న సైజులో ఉండే టైల్స్ కాదు, మరీ పెద్ద సైజులో ఉండే టైల్స్ కూడా కాదు, మనకి మీడియం సైజులో వచ్చే టూ బై ఫోర్ సైజులో ఉండే టైల్స్ మాత్రమే ఉపయోగించుకొని డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి కూడా. అలాగే వీడియో అనేది మీరు పూర్తిగా చూసినట్లయితే మీ హౌస్ లో మీరు టైల్స్ అనేవి ఎంత పడుతున్నాయి, వాటికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు మీరే లెక్క అనేది, అంటే ఒక రఫ్ ఎస్టిమేషన్ అనేది మీరు వేసుకోవచ్చు అనమాట. క్లారిటీగా చెప్తాను, వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మనది డబుల్ బెడ్రూమ్ హౌస్ అనుకున్నప్పుడు మనం రెండు బెడ్రూమ్స్ కి సంబంధించి ఫస్ట్ మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి అన్నట్లయితే మనకి మన యొక్క రూమ్ సైజ్ ఏదైతే ఉందో ఈ సైజుకి పొడవు వెడల్పులు మనం తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ మీకు ఇక్కడ ఒక బెడ్రూమ్ అనేది చూపిస్తున్నాం కదా, ఈ బెడ్రూమ్ యొక్క సైజు మనకి పద్నాలుగు అడుగులు పొడవు అయితే ఉంటుంది, అలాగే పన్నెండు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఫ్లోరింగ్ చేస్తుంది కదా, ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఇది సెకండ్ బెడ్రూమ్. దీని యొక్క పొడవు వెడల్పులు పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటాయి అనమాట. అంటే పన్నెండు అడుగులు పొడవు, పన్నెండు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. సో పన్నెండు ఇంటూ పన్నెండు అంటే మనకి నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వస్తుంది. పన్నెండు ఇంటూ పద్నాలుగు అంటే మనకి నూట అరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుంది. అలాగే వీటికి సైడ్ పీసులు కూడా వేయాలి, వాటితో కూడా నేను మొత్తం మీద మీకు కలిపి చెప్తాను అనమాట. సో ఈ విధంగా మనం లెక్క అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి రెండు బెడ్రూమ్స్ కి సంబంధించి మెజర్మెంట్స్ అనేవి తెలుసుకున్నాం కాబట్టి హాల్ అండి, హాల్ కు సంబంధించి పన్నెండు అడుగులు వెడల్పు, అదేవిధంగా ఇరవై ఆరు అడుగులు కనుక మీకు పొడవు అయితే ఉన్నట్లయితే హాల్ యొక్క పొడవు అనేది దానికి మూడు వందల పన్నెండు అడుగుల వరకు కూడా రావడం జరుగుతుంది. అలాగే కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా వచ్చేసి మనకి పది అడుగులు వెడల్పు, పద్నాలుగు అడుగులు పొడవులో తీసుకున్నట్లయితే దానికి వచ్చేసరికి నూట నలభై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి టోటల్ గా రావడం జరుగుతుంది. ఇలా మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ కి మొత్తానికి కలుపుకొని ఏడు వందల అరవై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా రావటం జరుగుతుంది. సో దీనికి మనం సైడ్లు కూడా పీసులు అనేవి వేసుకోవాలి కాబట్టి ఇంకొక నలభై అడుగులు అనేది మనం యాడ్ చేసుకుని టోటల్ గా ఒక eight hundred square feet area వరకు మనం టైల్స్ అనేవి కొనుగోలు చేస్తే మనకి పర్ఫెక్ట్ గా సరిపోతాయి అనమాట. ఇదే విధంగా మీ యొక్క రూమ్లు సైజులు పొడవు వెడల్పు ఎంత అనేది వచ్చినాయి అనేది చూసుకొని దాన్ని బట్టి కొంత ఎక్స్ట్రా అనేది తీసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్ గా టైల్స్ అనేవి సరిపోతాయి. ఇప్పుడు మనకి ఓవరాల్ గా ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా టైల్స్ అనేవి కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి టోటల్ ఎంత ఏరియా ఉన్న హౌసెస్ కి అని మనం చెప్పుకున్నట్లయితే మీకు థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా ఉన్న హౌస్ మీకు ఉన్నట్లయితే దానికి, లేకపోతే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా ఉన్న హౌస్ కూడా మీకు ఇంచుమించుగా ఇదే మెజర్మెంట్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉన్నట్లయితే మీకు కిచెన్ యొక్క సైజెస్, డైనింగ్ ఏరియా సైజెస్ అనేవి కొంచెం తగ్గుతాయి. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకునే దాని మీద కొంత మీకు టైల్స్ కొనుగోలు చేసే అవసరం అయితే ఉండదు, కొంచెం తగ్గుతుంది అనమాట. సపోజ్ ఒక ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఏరియానో లేకపోతే ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మీకు తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. అదే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అన్నట్లయితే మనకి బయట వరండా వరండాలో కూడా తీసుకోవాలి, అలాగే సెట్ బ్యాక్ ఏరియాస్ వస్తాయి, వాటికి కూడా కలుపుకొని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా మీకు ఇదే విధంగా బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. కాకపోతే ఈ టూ బై ఫోర్ సైజులో ఉండే ఫ్లోరింగ్ టైల్స్ అనేవి మనం బెడ్రూమ్స్, హాల్స్, డైనింగ్ ఏరియాస్ వరకు మాత్రమే వేసుకుంటాం. బయట పక్క ఉండే వరండా ఏరియాస్ కావచ్చు, చుట్టూ వచ్చే సెట్ బ్యాక్స్ ఏరియా కావచ్చు, వీటిలో ఏంటంటే మనకి ఫ్లోరింగ్ టైల్స్ అనేవి ఉంటాయి, అలాంటివి యూజ్ చేసుకుంటాం అనమాట. సో మనకి మెయిన్ హాలు, బెడ్రూమ్స్ లో యూజ్ చేసే టైల్స్ మనం బయట పక్క వరండాస్ లో అలాగే చుట్టూ ఉండే సెట్ బ్యాక్స్ లో యూజ్ చేయమన్నమాట. కాబట్టి వాటిని మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఓన్లీ హౌస్ లో వరకు మాత్రమే మనం చెప్పుకుంటే సరిపోతుంది. సో వీటికి సంబంధించి ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఒక ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా టైల్స్ అనేవి కొనుగోలు చేయాలి. ఈ టైల్స్ లో మీకు ఫ్లోరింగ్ లో ఏంటంటే మ్యాట్ ఫినిష్ తోటి ఉండే టైల్స్ అనేవి దొరకడం జరుగుతుంది. అలాగే మనకి గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్ అనేవి దొరకడం జరుగుతుంది. మీకు నచ్చినవి మీరు యూజ్ చేసుకోవచ్చు, చాయిస్ అనేది మీకే ఉంటుంది అనమాట. కాకపోతే గ్లాసీ ఫినిష్ కి మ్యాట్ ఫినిష్ కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనకి స్కిప్ అంటే మనం కాళ్ళు పెట్టినప్పుడు జారకుండా ఉండాలి అన్నట్లయితే అప్పుడు మనం మ్యాట్ ఫినిష్ తోటి ఉండే టైల్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. మాకు ఈ కాలు జారే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి, జస్ట్ మాకు చూస్తానికి లుక్ అనేది అల్టిమేట్గా కనిపించాలనుకున్నప్పుడు అప్పుడు మీరు గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే గ్లాసీ ఫినిష్ అనేది మీరు ఫ్లోరింగ్లో హౌస్ లోపల యూజ్ చేసుకుంటే వాటర్ ఏదైనా పడిందంటే అవి మీకు కనపడవు. అప్పుడు కాళ్ళు వేశారంటే మీకు ఈజీగా జారి పడే ప్రమాదాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మ్యాట్ ఫినిష్ యూజ్ చేసుకోవాలా లేకపోతే మనం గ్లాసీ ఫినిష్ అనేది యూజ్ చేసుకోవాలా అనేది మనం ఒక అంచనాకైతే రావాల్సి ఉంటుంది. సో ఇక మీరు గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్ తీసుకున్నా, మ్యాట్ ఫినిష్ తోటి ఉండే టైల్స్ తీసుకున్నా ఇంచుమించు మీకు కాస్ట్ అనేది ఒకే విధంగా అయితే పట్టడం జరుగుతుంది అనమాట. గ్లాసీ టైల్స్ తీసుకునే పని అయితే మీకు ఇంకొంచెం కాస్ట్ అనేది ఎక్స్ట్రా అవడం జరుగుతుంది. అది పెద్ద డిఫరెన్స్ అనేది ఉండదు, ఒక టూ త్రీ రూపీస్ లేకపోతే ఒక ఫైవ్ రూపీస్ డిఫరెన్స్లో మాత్రమే మీకు రావడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి టోటల్గా ఫైనల్గా డబుల్ బెడ్రూమ్ హౌస్కి వచ్చేసరికి ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా టైల్స్ అనేవి కొనుగోలు చేయాలి. కాబట్టి వీటిలో మనకి మంచి kajaria tiles అనేవి తీసుకోవాలనుకున్నట్లయితే మనకి బయట మార్కెట్లో వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మనకి ఎయిటీ రూపీస్ వరకు కూడా ఈ టైల్స్లో చాలా రకాల డిజైన్స్, మోడల్స్ అయితే ఉంటాయి. అలాగే థిక్నెసెస్ కూడా ఉంటాయి. వీటిని బట్టే కాస్ట్ అనేది మనకి డిపెండ్ అయి ఉంటుంది అనమాట.
సో మనం ఒక ఫిఫ్టీ రూపీస్ ఫర్ ఎస్ఎఫ్టీ పెట్టి ఈ టైల్స్ అనేవి కొనుగోలు చేసినట్లయితే టోటల్గా మనకి ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి ఫిఫ్టీ రూపీస్ చొప్పున తీసుకున్నట్లయితే నలభై వేల రూపాయలు అనేది మీకు ఓన్లీ టైల్స్ అనేవి కొనుగోలు చేయడానికి మాత్రమే కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే వీటికి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఒక రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తారు. ఇది ఇంకొంచెం దూరం ఉన్నట్లయితే దూరాన్ని బట్టి చూసి తీసుకుంటారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. అలాగే దీని కిందకి మనం ఫ్లోరింగ్లో యూజ్ చేసుకుంటానికి శాండ్ లేకపోతే డస్ట్ అనేది యూజ్ చేసుకుంటాం. ఇలా ఏది యూజ్ చేసుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది వీటికైతే అవుతుందన్నమాట. అలాగే సిమెంట్ బ్యాగ్స్, సిమెంట్ బ్యాగ్స్కి వచ్చేసరికి మనకి పన్నెండు బ్యాగుల నుంచి పదిహేను బ్యాగుల వరకు కూడా పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మనకి ఒక బ్యాగ్ ధర వచ్చేసరికి మూడు వందల ఇరవై రూపాయల చొప్పున ప్రజెంట్ మార్కెట్లో తీసుకుంటున్నారు. వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మూడు వందల ఇరవై రూపాయలు పెట్టే మనం ఈ సిమెంట్ బ్యాగ్ అనేది తీసుకున్నట్లయితే పదిహేను బ్యాగులకు వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే ఇందులో గ్రౌటింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ గ్రౌటింగ్ అనేది మనం నార్మల్ గ్రౌటింగ్ అనేది పెట్టుకున్నట్లయితే మూడు వేల రూపాయల్లో అయిపోతుంది. లేదు వీటిలో ఏంటంటే మనకి గోల్డ్ స్ట్రెచర్స్ అనేవి వస్తాయి, సిల్వర్ స్ట్రెచర్స్ అనేవి వస్తాయి, స్టోన్స్ వస్తాయి అనమాట. సో అలాంటివి మిక్స్ చేసుకొని చేసుకునే పని అయితే వాటికి వచ్చేసరికి ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మీకు గ్రౌటింగ్కి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. నార్మల్ చేసుకుంటే ఈజీగా మీకు ఒక మూడు వేల రూపాయల్లో అయిపోతుంది అనమాట. ఇక అలాగే వర్క్ మొత్తం చేసినందుకు ఫర్ ఎస్ఎఫ్టీకి అంటే ఒక చదరపు అడుగుకి కాస్ట్ వీళ్ళు వచ్చేసరికి పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయలు లేకపోతే ఇరవై రెండు రూపాయల వరకు కూడా ఏరియాని బట్టి వారి యొక్క డిమాండ్ని బట్టి ఛార్జ్ చేస్తూ ఉంటారు. సో మనం ఇక్కడ యావరేజ్గా ఒక ఇరవై రూపాయలు పెట్టి ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది కాస్ట్ అనేది వాళ్ళు వేసి ఇచ్చినట్లయితే మనకి టోటల్గా ఎనిమిది వందల చదరపు అడుగులు అనేది రావటం జరిగింది. కాబట్టి ఎనిమిది వందలు ఇంటూ ఇరవై రూపాయలు మీరు చూసుకున్నట్లయితే పదహారు వేల రూపాయల దాకా లేబర్ కాస్ట్ అనేది అవటం జరుగుతుంది టైల్స్ మొత్తం మనకి వేసి ఇచ్చినందుకు. ఇలా ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి మీరు టైల్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే అది మీరు మీడియంలో తీసుకున్నట్లయితే మీకు టోటల్గా అయ్యే బడ్జెట్ వచ్చేసరికి డెబ్బై ఆరు వేల మూడు వందల రూపాయల దాకా మీకు ఇంచుమించుగా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే వీటిలో రేట్ ఎక్కువ టైల్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు తీసుకునే టైల్స్ని బట్టి వాటి యొక్క కాస్ట్, ఫైనల్ కాస్ట్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.